విషయం ఏమిటంటే మహాశయ, మా చిన్న మహారాణి మహారాణి తిరుమలాంబ ప్రత్యేకమైన వంటకాలు చేశారు. కానీ మీరు కూడా భోజనానికి వస్తున్నారని మాకు తెలియగానే భోజనం మరొకసారి వండాల్సి వస్తుంది.
మరోసారి అంటే మళ్ళీనా? మళ్ళీ వండుతున్నారా? ఎందుకు?
అది కారణం ఏంటంటే ఆ వంటకాలు పూర్తయ్యాయి, కానీ మీరు వస్తున్నారు కదా, అందుకే ఇంకా ప్రత్యేకమైన వంటకాలు వండాలని మరోసారి వండాల్సి వస్తుంది. అన్నట్టు మీరు సమయానికే భోజనం చేస్తారనుకుంటాను. మా దగ్గర ఎవరైతే సాధు పురుషులు ఉంటారో వాళ్ళందరూ కూడా సమయాన్ని శ్రద్ధాపూర్వకంగా పాటిస్తూ ఉంటారు.
లేదు మహారాజా, లేదు. నేను ఒక సూఫీని, పూర్తిగా సూఫీని కదా. నా జీవితంలో ఏది నిర్ణయం ప్రకారం ఉండదు.
అవునా?
ఆయన ఎక్కడికి వెళ్ళమంటే నేను అక్కడికే వెళ్తాను. అన్నట్టు మీకు విషయం చెప్పనా? ప్రపంచంలో ఎవరికీ తినే సమయం నిర్ణయించబడి ఉండదు. అర్థమైందా?
తినే సమయం నిర్ణయించుండదా? అదెలా?
నేను చెప్తాను. ధనవంతుడు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినేస్తాడు. ఇక పేదవాడు ఎప్పుడు దొరికితే అప్పుడే తింటాడు. మీకు అర్థమైంది కదా?
నిజం చెప్పారు. వీళ్ళు మా రాణులు. రాణులారా, ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు.
ప్రణామాలు ముల్లా నసరుద్దీన్ గారు.
ప్రణామాలు ముల్లా నసరుద్దీన్ గారు.
ప్రణామాలు, ప్రణామాలు, ప్రణామాలు. మాషాల్లా, మాషాల్లా. మహారాజా, వాసన చాలా బాగుంది, బాగుంది.
ముల్లా నసరుద్దీన్ గారు, నేను మీకోసం నా స్వహస్తాలతో ప్రత్యేకమైన వంటకాలు వండాను.
అవును, ఆయన చెప్పాడు, మహారాజ్ చెప్పాడు.
కానీ మహారాజు ఏమన్నారంటే, మీకు విజయనగరంలోని సాధారణ వంటకాలే ప్రత్యేకమైన వంటకాలవుతాయని. ఎందుకంటే మీరు బాగ్దాద్ దేశం నుంచి వచ్చారు కదా. కాకపోతే ఒక్కటి, మరొకసారి మీరెప్పుడైనా వచ్చినా నేనే స్వయంగా నా స్వహస్తాలతో మీకోసం ప్రత్యేకమైన వంటకాలు వండుతాను. అవి మీరు తినాల్సుంటుంది కూడా.
అలాగే, తప్పకుండా మల్లికాయే హుజూర్, తప్పకుండా. కృతజ్ఞతలు.
ఈయనకు నా పేరే గుర్తులేదనిపిస్తుంది, అందుకే మల్లికా హుజూర్ అంటున్నాడు. భోజనం ఆరంభించండి.
అవును.
అలాగే, భోజనం ఆరంభించండి.
అలాగే. ఆ వాసన చాలా బాగుంది. ఇదిగో బాబు, వినండి, ఒక విషయం చెప్తావా? నువ్వు భోజనాన్ని రుచి చూసే ఉంటావు. భోజనం ఎలా ఉంది?
క్షమించండి మహాశయ, కానీ ఈ భోజనం మా కోసం కాదు.
నాకేం అర్థం కావడం లేదు. అసలేమంటున్నారు మీరు? మహారాజా, నేను వింటున్నదేంటి? ఏ భోజనం అయితే మీ సేవకులకు కూడా పనికిరాదో ఆ భోజనాన్ని మాకు తినిపిస్తారా మీరు?
కాదు కాదు మహాశయ, సేవకుడు అన్నదానికి అర్థం ఏమిటంటే ఈ భోజనం అనేది రాజుల భోజనం, అది మా కోసం వండింది, అలాగే మా అతిథుల కోసం వండింది.
అవును,
వీళ్ల కోసం విడిగా భోజనం వండారు. అందుకే ఈ భోజనం రుచి ఎలా ఉందో వాళ్ళకు తెలియదు కదా.
అవును.
మహారాజా, నేను కూడా అదే అంటున్నాను. ఏ భోజనం భవనంలోని సాధారణ ప్రజలకు పనికిరాదో అది ఒక మహారాజు అలాగే నాలాంటి అతిథి ఎలా తినగలడు?
క్షమించండి, కానీ మీరు చెప్పింది ఉచితమే. మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమలాంబ,
చెప్పండి మహారాజా.
చెప్పండి మహారాజా.
ఈ రోజు నుంచి కాదు, ఇప్పటి నుంచే మేము ఏ భోజనం తింటామో అదే భోజనం భవనంలోని సేవకులు కూడా ఆరగించాలి.
అలాగే మహారాజా.
అలా అన్నారు, బాగుంది. సుభానల్లా, చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది.
ధన్యవాదాలు.
ఆ
ఇక ఆరగించండి.
బిస్మిల్లా, సుభానల్లా, అద్భుతం, చాలా రుచిగా ఉంది. ఆహా, సుభానల్లా, సుభానల్లా, ఆహా, బావా మల్లికాయ హుజూర్, ఆదాబ్ చెప్తున్నాను, చాలా బాగా వండారు. భోజనం తర్వాత మహారాజుతో పాటు దర్బారులో పండిత రామకృష్ణ కోసం ఎదురు చూస్తాను. ఆయన నా చిక్కుముడికి జవాబు కోసం వెళ్ళాడు.
అంటే మహారాజు మీసాలకు ఇంతవరకు ఆపద తప్పిపోలేదా?
తప్పలేదు మల్లికాయ హుజూర్, నాకు ఈ విషయంలో బాధగా కూడా ఉంటుంది. మహారాజా, నీళ్లు తాగండి. నీళ్లు
వద్దు, పర్వాలేదు.
లేదు లేదు, నీళ్లు తాగండి, అసలు బాగోలేదు, తాగండి నీళ్లు.
ఈరోజు ఏం జరుగుతుంది? పండిత రామకృష్ణ చిక్కుముడికి జవాబు ఇవ్వగలడా? అదిగో వచ్చేసాడు గురుగారు.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
రండి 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 రామకృష్ణ పండితుల వారు. ఏంటి రామకృష్ణ, తను అడిగిన చిక్కుముడికి జవాబు తెచ్చారా?
ఈ గురువర్యులు ఎప్పటికీ మారడు.
గంగను చూశాడో లేదో చేతులు కడుక్కోవడానికి చేరుకుంటాడు.
రాజగురు తాతాచార్య, చిక్కుముడిని ఎవరు అడిగారు?
మీరే మీరే అడిగారు కదా ముల్లా నసీరుద్దీన్ మహాశయ.
మరి ఎవరు అడగాలంటారు? చిక్కుముడికి జవాబు దొరికిందా లేదా అని.
మీరే మీరే అడగండి.
అయితే మీరు నోరు మూసుకోండి.
నోరు మూసుకునే ఉన్నాను.
అయితే కూర్చోండి. మంచి మనిషి, మంచి మనిషి. అయితే పండిత రామకృష్ణ చూడండి, నేను అమ్మ అలాగే శారదాదేవిని అడిగిన చిక్కుముడులకు జవాబు తెలుసుకోవాలనుకుంటున్నా. చెప్పండి అమ్మా, నా చిక్కుముడి తెలివి ఏం తింటుంది? దానికి జవాబేంటి?
అమ్మా, ఆలోచించు ఆలోచించు. ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు అర్థం లేని చిక్కుముడులు ఎప్పటికీ అడగడు. ఈ చిక్కుముడికి కూడా జవాబు ఉంటుంది, సరేనా? ఆలోచించు, నువ్వు కూడా ఆలోచించు, నేను కూడా ఆలోచిస్తాను, సరేనా? ఆలోచించు.
అత్తయ్య, మీకు తెలుసా మా అమ్మ ఏం చెప్పేదంటే బాదం తినడం వల్ల తెలివి బాగా పెరిగిపోతుందని. అంటే మీ చిక్కుముడికి జవాబు బాదం పప్పు. సంపెంగనా? అత్తయ్య, మీరు జవాబు చెప్పేశారు. సంపంగి నూనె తెలివికి బాగా భోజనం. చూడండి, నాకేం ఉచితం అనిపించడం లేదు. ఆ చిలుక పంచాంగం వాడు కూడా చెప్పాడు మాకు భగవంతుని కృప బాగా అవసరమని. మా కోసం జగన్మాతను ప్రార్థించొచ్చు కదా.
అమ్మా, నేను మీకు చిక్కుముడికి జవాబు వెతకడానికి సరైన సమయం ఇచ్చాను కదా, మరి జవాబు ఎందుకు వెతకలేదు?
ఈ అమ్మ చాలా సమయం తీసుకుంటోంది. అమ్మా అమ్మా, ఇంకా ఎంత సమయం తీసుకుంటావు? ఇంకా ఎంత సమయం తీసుకుంటావా?
మీ ఇద్దరి దగ్గరంటే కావాల్సినంత సమయం ఉంది. మీ తెలివిని ప్రయోగించండి, పరిష్కారం వెతకండి.
నాకు జవాబు దొరికింది. దొరికిందా?
ముల్లా మహాశయుడి చిక్కుముడికి జవాబేంటంటే సమయం తెలివి సమయాన్ని తింటుంది. అవును,
సమయమా?
ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది? నువ్వే చెప్పావు కదా నా దగ్గర కావాల్సినంత సమయం ఉందని, నువ్వు నీ తెలివిని ప్రయోగించమని. చిక్కుముడికి జవాబు తెలుసుకోవడం కోసం నేను నా తెలివిని ప్రయోగిస్తుంటే నేను ప్రశ్నను గుర్తు చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇక దానికోసం నా తెలివికి దేనితో అవసరం వచ్చింది? సమయం. అందుకే ముల్లా మహాశయుడి చిక్కుముడికి జవాబు సమయం. అంటే తెలివి సమయాన్ని తింటుంది.
సరైన జవాబు, అద్భుతం, సరైన జవాబు, సరైన జవాబు. అమ్మైతే గెలిచింది. మరిప్పుడు శారదాదేవి గారి వంతు. అమ్మా శారదాదేవి గారు, మీరు మీ చిక్కుముడికి జవాబు ఇవ్వండి. ప్రపంచంలో అన్నిటికంటే ఎక్కువ విధ్వంసం సృష్టించే ఆయుధం ఏంటి?
ఆగండి, ఆగండి రామకృష్ణ పండితుల వారు, ఆగిపోండి. చూడండి, చూడండి ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఈ రామకృష్ణ పండితుడు శారదాదేవికి సహాయం చేయడం కోసం మెల్లమెల్లగా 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 జరుగుతున్నాడు. చూడండి, చూడండి.
ఎవరు? నేనా? నేను ఇక్కడే నిలబడి ఉన్నాను కదా.
శారదాదేవి జవాబు ఇవ్వండి.
ఇవ్వండి, ఇవ్వండి, జవాబు ఇవ్వండి శారదాదేవి.
ఏంటి కత్తెరా?
చూడండి మహారాజా, చూడండి, చూడండి. ఇది ఉచితం కాదు మహారాజా, ఇది ఉచితం కాదు. ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు శారదాదేవిని ప్రశ్న అడిగాడు. కానీ రామకృష్ణ పండితుడు శారదాదేవికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు.
ఇలా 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 చేస్తున్నాడు.
లేదు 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 మహారాజా, లేదు.
పండిత రామకృష్ణ, వద్దు వద్దు, అది కష్టమైన చిక్కుముడి కాదు శారదాదేవి. మీరంత సమయం తీసుకోవడానికి. ఇంత తెలివైన వ్యక్తికి భార్యవి, మీ విషయంలో ఈ చిక్కుముడికి జవాబివ్వడం ఎడంచేతి ఆట కావాల్సింది కదా.
నువ్వు చెప్పింది నిజమే అమ్మా, నువ్వేం మాట్లాడలేదు. కానీ తమరి మాటల్ని తమరి ముద్దుల కోడలు మాట్లాడింది కదా. తన కత్తెరలాంటి నోరు ఆడ్డం మొదలెట్టిందంటే ఆగాలనే ఊసే తెలీదు.
తప్పంతా నాదే. నేను నా నాలుకని నియంత్రణలో పెట్టుండాల్సింది. కత్తెరా? నాలుక! అవును, నాలుక. ఈ ప్రపంచంలోని అన్నిటికంటే విధ్వంసకర ఆయుధం నాలుక. అత్తయ్య!
గురుగారు గురుగారు గురుగారు, కొంపదీసి ఒకవేళ ఈ శారదాదేవి
మీ నాలుగు గురించి మాట్లాడడం లేదు కదా?
క్షమించండి క్షమించండి.
సరైన జవాబు, సరైన జవాబు, పూర్తిగా సరైన జవాబు. అద్భుతం, అద్భుతం,
అద్భుతం శారదాదేవి.
నాలుకను ఎదిరించటం ప్రపంచంలోని అతిపెద్ద ఆయుధానికి కూడా సాధ్యం కాదు. నాలుక ఒక ఇంటిని అలాగే దేశాన్ని ఒక్క క్షణంలో సర్వనాశనం చెయ్యగలదు.
నిజం చెప్పారు. ఇది మాకంటే ఎక్కువగా ఎవరికి తెలుస్తుంది?
అది నిజమే.
దీనికి మహాభారతమే అన్నిటికంటే పెద్ద ఉదాహరణ. ద్రౌపది దుర్యోధనుణ్ణి అవమానించిన దానికి పర్యవసానంగానే మహాభారత యుద్ధం జరిగింది కదా. కురుక్షేత్ర నేల ఇప్పటికీ ఎర్రగానే ఉంది మహారాజా.
ఆ అవును, పండిత రామకృష్ణ చెప్పింది నిజమే. నాలుక ఏ హాని కలిగించగలదో అది క్షామం కంటే కూడా పెద్దది. అద్భుతం, అద్భుతం. పండిత రామకృష్ణ, మీ అమ్మ ఇంకా శారదాదేవి రుజువు చేశారు, ఇద్దరూ మీకంటే ఏ రకంగానూ తక్కువ కాదని. వీళ్ళిద్దరూ మీలాగే తెలివైన వాళ్ళు, చతురులు కూడా.
ఇప్పుడిక మీ వంతు చూడండి. ఇక మిగిలిన చిక్కుముడి తమరిదే. పైన కింద రెండు గిన్నెలు, మధ్యలో ఉంది పుచ్చకాయ, దాన్ని లాగలేవు. తనను తానే కోసుకుంటుంది. దాన్ని ఎవరు చెప్తారో వాళ్లే తెలివైన వాళ్ళు. చెప్పండి చెప్పండి, ఈ చిక్కుముడికి జవాబేంటి? ఆలోచించండి ఆలోచించండి. చెప్పండి చెప్పండి పండిత రామకృష్ణ, అందరూ ఎదురు చూస్తున్నారు, చెప్పండి
ఇది చాలా కష్టమైంది మంత్రివర్య.
అవును, నేను కూడా ఆలో ఆలోచిస్తున్నాను.
మంత్రివర్య, మీరు వదిలేయండి, పండిత రామకృష్ణ పరిష్కరిస్తారు.
మీరు కూడా దయచేసి వదిలేయండి.
అలాగే.
పండిత రామకృష్ణ, మీరు మౌనంగా ఎందుకున్నారు?
మహారాజా,
జవాబు చెప్పండి. పండిత రామకృష్ణ, మేము మీకు ఆదేశిస్తున్నాం. ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు ఏ చిక్కుముడి అడిగాడో దానికి జవాబు చెప్పండి.
చెప్పండి చెప్పండి రామకృష్ణ, అందరూ ఎదురు చూస్తున్నారు.
ఇలా జరగడానికి వీల్లేదు. మీ మాటల వల్లనే మాకు చిక్కుముడులకు జవాబులు దొరికాయి. మీరిప్పుడు జవాబు చెప్పక తప్పదు. మీరు మౌనంగా ఉండకండి, జవాబు ఇవ్వండి, ఇవ్వండి.
నా దగ్గర జవాబు లేదు,
ఏంటి?
నన్ను క్షమించండి మహారాజా. కానీ ఈసారి ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు నన్ను అడిగిన చిక్కుముడికి నా దగ్గర జవాబు లేదు.
పండిత రామకృష్ణ, అసలు మీరు మీరు మీరేం మాట్లాడుతున్నారు?
మీరన్నదానికి అర్థమేమిటి పండిత రామకృష్ణ?
మహారాజా రామకృష్ణ పండితుడు అన్నదానికి అర్థమేమిటి అంటే, ఈసారి ఈయన విఫలమైపోయారు. ముల్లా నసీరుద్దీన్ మహాశయుడి చిక్కుముడికి ఈయన దగ్గర ఎలాంటి జవాబు లేదు. ఓరి భగవంతుడా! మహారాజా, తమరి మీసాలు, రామకృష్ణ పండితుడా, తమరి పిలక,
మాట పడిపోయింది.
మంత్రివర్య, పిలకపోయినట్టే.
అయ్యో మహారాజు మీసాలు, మహారాజా అది.
పండిత రామకృష్ణ, నేను మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, కానీ బాధాకరం, ఏం చెయ్యగలం, మీరు ఓడిపోయారు. షరతు ప్రకారం మీరు మీ పిలక, మహారాజా మీరు మీ మీసాన్ని నాకు ఇవ్వాల్సి ఉంటుంది.
అత్తయ్య, నాకేమనిపిస్తుందంటే ఆ చిలుక ఉసురు మీకు అలాగే నాకు బదులుగా మహారాజుకి ఆయనకి తగిలినట్టుంది.
ఇక మీ మీసాలు పోయినట్టే, తమరి పిలక కూడా పోయినట్టే.
రామకృష్ణ పండితుడా, ఈరోజు మీ పిలక ఊడినట్టే.
నగర కొత్వాల్.
చెప్పండి మంత్రివర్య.
చూస్తున్నావా?
అవును, ఇక గడ్డి కోయిక తప్పదు.
అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు.